Hello everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం ఇండియా వైడ్గా మల్టీ స్టారర్ సినిమాల హవా నడుస్తోంది. ఇక ఇప్పటికే రాజమౌళి, ఎన్టీఆర్, రామ్ చరణ్ చేసిన సినిమాలు సూపర్ సక్సెస్ అవడంతో ప్రతి ఒక్క డైరెక్టర్ కూడా మల్టీ స్టారర్ సినిమాలు చేసి సూపర్ సక్సెస్ సాధించాలని చూస్తున్నారు. ఇక అందులో భాగంగానే ఇప్పుడు పవన్ కళ్యాణ్ రామ్ చరణ్ కాంబినేషన్లో కూడా ఒక సూపర్ స్టోరీతో ఒక సినిమా రాబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే దీనికి విజయేంద్ర ప్రసాద్ కథ అందిస్తున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఈ సినిమాతో మెగాస్టార్ ఫ్యామిలీ స్టార్డమ్ ఏంటో మరోసారి ప్రూవ్ చేయబోతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే ఈ సినిమా కోసం మెగా అభిమానులు తీవ్రంగా ఎదురు చూస్తున్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో చిరంజీవి కూడా గెస్ట్ అపీరెన్స్ చేయబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక మొత్తానికైతే మెగా ఫ్యామిలీలో ఉన్న హీరోలందరితో ఒక స్క్రీన్లో చూడ్డానికి ప్రేక్షకులు రెడీ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దీనికి దర్శకుడు ఎవరు అనే దాని మీద ఇప్పటికైతే చాలా చర్చలు జరుగుతున్నాయి. కానీ ఈ సినిమాకు సంబంధించిన ఏ ఒక్క విషయాన్ని కూడా బయటికి రాకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు. ఇక ఇలాంటి క్రమంలోనే సినిమాని రామ్ చరణ్ నిర్మిస్తున్నట్లుగా కూడా వార్తలైతే వస్తున్నాయి. ఇక దీనికి సంబంధించి ఎలాంటి అఫీషియల్ న్యూస్ బయటికి రాలేదు. కానీ సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది ద్వారా కొన్ని విషయాలు లీక్ అవుతూ ఉంటాయి. ఇక అందులో ఇది కూడా ఒకటని చాలా మంది భావిస్తున్నారు. మరి వీళ్ల కాంబినేషన్లో సినిమా వస్తుందా, వస్తే ఎప్పుడు వస్తుంది, దీనికి దర్శకుడు ఎవరు అనే విషయాలు తెలియాల్సి ఉంది.